శ్రీమన్నారాయణ. ప్రియా భగవద్ బంధువులందరికీ కూడా ఈ భాద్రపదములో వచ్చేటువంటి యొక్క బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు వచ్చేటువంటి రోజులను మనం పితృపక్షాలుగా భావిస్తూ ఉంటాం. ఏమిటి పితృపక్షాల విశేషత అనంటే, మనకు పితృదేవతలంతా కూడా ఈ భాద్రపద పాడ్యమి నుండి అమావాస్య వరకు ఏ ఏ తిథుల్లో అయితే ఎవరైతే చనిపోతారో ఈ పాడ్యమి నుంచి అమావాస్య వరకు వచ్చేటువంటి ఆయా తిథులలో మనం ఇక్కడ పితృతర్పణాలు విడిస్తే ఆ పితృదేవతలకు చెందుతుంది. ఎలా అంటే పూర్వకాలంలో కర్ణునికి తర్పణాలు లేకుండా ఆహారం లేనప్పుడు కర్ణుడు బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు యముని పిలిచి నాకు ఎందుకు ఈ ఆహారం అందించేవారు లేరు అంటే ఎవరు కూడా తనకు తర్పణాలు ఇడిచేవారు లేరు అని చెప్పడం ద్వారా మళ్ళీ యముణ్ణి భూలోకానికి తీసుకొని వచ్చి ఈ పదిహేను రోజులు అన్నపానీయాలు దానం చేశాడు కర్ణుడు. ఈ బహుళపక్షము నుండి అమావాస్య వరకు ఏ రోజైతే యముడు ఈ భూలోకంలో ఉన్నాడో ఎవరికైతే ఎవరు తిథులు కానీ సక్రమంగా ఆ తిథులను నిర్వర్తించకుండా ఉంటారో, తర్పణాలు ఇరవకుండా ఉంటారో వారందరికీ కూడా నువ్వు ఉండేటువంటి ఈ పదిహేను రోజులలో ఆయా తిథులలో తిలోదకాలు కానీ అక్షతోదకాలు కానీ విడిచినట్టయితే ఆ పితృదేవతలకు పరమపదాన్ని సాయించాలని కోరడం ద్వారా ఈ బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు వచ్చేటువంటి తిథులలో ఆ పితృదేవతలకు తర్పణాలు ఇస్తే మనకు ఆ పితృదేవతలు సంతోషించి పుత్ర సంతానము మన వంశాభివృద్ధికి అనుకూలమైనటువంటి యొక్క వాతావరణాన్ని కల్పిస్తారు. మన గుమ్మం ముందట పితృదేవతలు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో సుమారుగా వేచి చూస్తుంటారు, మన కోసం వాళ్ళు తర్పణాలు ఇస్తారని. అలా తల్లిదండ్రులు ఉండేటువంటి వారైతేనేమో అక్షతోదకాలు ఇడవాలి, తల్లిదండ్రులు మరణించిన వారైతే తిలోదకాలు దర్భలతో కూడుకున్నటువంటి యొక్క తిలోదకాలను ఇచ్చినట్టయితే పితృదేవతలు సంతోషించి ఆనందదాయకంగా మనను ఆశీర్వదిస్తారని ఈ పితృపక్షాలలో తప్పకుండా తిథులను నిర్వర్తించుకుంటుంటారు. ఏదేని తిథి తెలియనట్టయితే అమావాస్య రోజున మనం తర్పణాలు కానీ స్వయం పాకం అంటే భోజన పదార్థాలను దానం చేయడం ద్వారా వచ్చేటువంటి యొక్క పుణ్య ప్రాప్తి మనందరినీ కూడా మన వంశాలను కూడా తరింపచేస్తుంది. కనుక ఇలాంటి పితృ రుణాలను తీర్చుకునేటువంటి గొప్ప అదృష్టాన్ని పొందడానికి ఈ పితృపక్షాల్లో మనం చేసేటువంటి దాన ధర్మాలు విశేషంగా ఫలితాన్ని ఇస్తాయి. జై శ్రీమన్నారాయణ.